Hello friends, welcome back to Vande Bharat Properties. Hyderabad Nagole వైపు కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు 200 గజాల ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్తో ఉన్న ఇల్లు ఇది, పాతది, 20 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ ఇది. మనకి ల్యాండ్ రేట్కే అమ్ముతున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి NAGOLE మమతానగర్ రోడ్ నెంబర్ 4లో ఉంటుందండి. కమర్షియల్ రోడ్ ఇది, కాలనీ రోడ్డు. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్కి రండి. దగ్గరుండి మీకు సైట్ పొజిషన్ చూపించడం జరుగుతుంది. 1,85,00,000 రూపాయల కింద కోట్ చేయడం జరిగిందండి. ఈ 200 గజాల స్థలానికి ల్యాండ్ రేట్కి అమ్ముతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పార్టీ డిలే చేయకండి. డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే 36 వెస్ట్ ఫేసింగ్కి ఉంటుంది అండ్ నార్త్ ఫేసింగ్కి 50 ఫేసింగ్ ఉంటుంది. Total 200 square yards, 36 into 50 north west corner property ఇది. రెండు వైపులా మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఎక్సలెంట్ సైట్ అండి. మీరు NAGOLE మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే ఫ్లైఓవర్ దగ్గర నుండి ప్రాపర్టీ పొజిషన్ 600 మీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ వస్తుంది. చాలా బాగుంటుంది. కాలనీ రోడ్డు, మీకు ఎప్పుడు వెహికల్స్ అండ్ మూమెంట్ చాలా బాగుంటుంది. హెవీ డెన్సిటీ ఉన్న ఏరియాలో మనకి ప్రాపర్టీ వస్తుందండి. 2 షటర్స్ అండ్ 1 BHKతో ఉంది రైట్ now. మీరు కావాలనుకుంటే కొద్దిగా మోడిఫికేషన్ చేసి చేసుకోవచ్చు, లేదా మీరు మళ్ళీ రీబిల్డ్ చేసుకొని కూడా G+3 దాకా మీరు పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. డిలే చేయకుండా కాల్ చేయండి. మా ఛానల్కి ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.